భవ్య సంబంధించినటువంటి నా మిత్రులు, పెద్దలు డాక్టర్ పవన్ గారు, ఆయన ఎప్పుడు ఎన్టీఆర్ ట్రస్ట్ కానీ చంద్రబాబు నాయుడు గారికి కానీ ఈ హెల్త్ రిలేటెడ్ దాంట్లో ఉచితంగా ఎన్నో కార్యక్రమాల్లో అండగా నిలబడి మన కోసం పనిచేశారు. ఆయన ఆయన ఈరోజు ఈ బాధ్యత తీసుకొని ఈరోజు చేస్తున్నారు. పవన్ గారు ఈరోజు ఇక్కడ రాకపోయినా కూడా ఆయనకి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే పవన్ గారి తరపు వచ్చిన వాళ్ళ బ్రదర్ భువన్ ఎవరైతే డైరెక్టర్ ఉన్నారో ఆయనకు కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేస్తూ, సిన్సియర్గా జాగ్రత్తగా మానిటర్ చేస్తూ ప్రతి ఒక్కరికి సరైన టెస్టులు అయ్యే విధంగా చర్యలు తీసుకునే విధంగా భువన్ గారు చూడాలని చెప్పి కోరుకుంటూ, అలాగే ఈ కార్యక్రమాన్ని మొత్తం కోఆర్డినేట్ చేసినటువంటి కడా పీడీ గారు వికాస్ మర్మత్ గారికి, అలాగే A P S R T C vice chairman P S Muniratnam గారికి, అట్లాగే సురేష్ గారికి, మున్సిపల్ చైర్మన్ గారికి, గోపన్న మా కడా అడ్వైజరీ మెంబర్స్ అందరికీ పేరు పేరున మన జనసేన నరేష్ గారికి, బీజేపీ తులసీనాథ్ గారికి, ఏఎంసీ చైర్మన్ మన రాజు గారికి, వేదిక మీద ఉన్న ఇతర పెద్దలందరికీ, ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి ఎవరైతే ఆరోగ్యం పరి పరీక్షించుకోవడానికి వచ్చారో వాళ్ళందరికీ కూడా మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇక్కడ ఉండే నాయకులకు అందరికీ కూడా రిక్వెస్ట్ చేస్తున్నా, ఫస్ట్ మనం మన ఇంట్లో ఉన్న వాళ్ళందరినీ తీసుకొచ్చి, మీ భార్యని, పిల్లల్ని అందరిని తీసుకొచ్చి ఫస్ట్ వాళ్ళకి చేయించండి టెస్టులు. మీరు ఆరోగ్యంగా ఉంటే పని చేయటానికి, ప్రజలకి సేవ చేయటానికి మనకి చంద్రబాబు నాయుడు గారికి ఇంకా ఉపయోగపడతాం. కాబట్టి.